ఎస్ ఎస్ నోబుల్ కేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ బీవీ నగర్ సాయిబాబా వెనుక ఆదివారం ఉచిత మెగా వైద్య శిబిరం ఘనంగా నిర్వహించారు. ఉచిత వైద్య శిబిరం సందర్భంగా బీపీ, షుగర్ పరీక్షించి ఉచిత మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ నోబెల్ కేర్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ సుంకు ప్రసాద్ మాట్లాడుతూ, ఈ రోజు ఎస్ఎస్ నోబెల్ కేర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో బీవీ నగర్లో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆశీస్సులతో ఈ రోజు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించామన్నారు. ఉచిత వైద్య శిబిరం సందర్భంగా ఉచితంగా మందులను పంపిణీ చేశామన్నారు. తమ వైద్యశాలలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. General medicine, paediatrics, pulmonology, pain medicine, diabetology, neurology, nephrology, general surgery, చెవి, ముక్కు, గొంతు వంటి సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. నెల్లూరు రూరల్ బీవీ నగర్ ప్రజలు మా వైద్యశాల సేవలను వినియోగించుకోవాలని తెలిపారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే సంకల్పంతో ఇక్కడ వైద్యశాల ప్రారంభించామన్నారు. ఈ కార్యక్రమంలో 21, 22, 23, 24, 25వ డివిజన్ల కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు కోటరెడ్డి, యాదిరెడ్డి, చాంద్బాషా, దిలీప్ రెడ్డి, యోగానందరెడ్డి, చేజర్ల మహేష్, వేణు తదితరులు పాల్గొన్నారు.
ఈ సపోర్ట్ ఇచ్చినటువంటి 22, 23, 24, 25 డివిజన్ కార్పొరేటర్ల గారికి, 21, 22, 23, 24, 25 డివిజన్ల కార్పొరేటర్లకి మరియు సో డివిజన్ నాయకుల వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు 22వ డివిజన్లో ఈ ఉచిత వైద్య శిబిరం నోబెల్ ఉచిత హాస్పిటల్లో నోబెల్ ఉచిత హాస్పిటల్ సర్వీస్ పెట్టిన దానికి ఈ పక్క 22 కానీ 21 కానీ ఉన్న స్లమ్ ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని, ప్రజలకు అందుబాటులో ఉండే డాక్టర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ. అపోలో హాస్పిటల్లో పనిచేసేవాళ్ళు, వెన్నెల హాస్పిటల్లో పనిచేసేవాళ్ళు, ప్రతి ఒక్క డాక్టర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి హాస్పిటల్ మా ఏరియాలో ఇక్కడ మన 21వ డివిజన్ రవీంద్ర నగర్ కాడ నుంచి బీవీ నగర్ వరకు ఇటువంటి హాస్పిటల్ లేదు. ఈ హాస్పిటల్ పెట్టిన దానివల్ల పేద ప్రజలకు ఉపయోగపడుతుందని ఈ ఉచిత వైద్య శిబిరం ఈరోజు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
సంతోషం. ఈరోజు మన ప్రజల గుండెల్లో ఉన్నటువంటి నాయకులు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు రాష్ట్ర తెలుగుదేశం నాయకులు మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి స్ఫూర్తితో ఈరోజు నోబెల్ హాస్పిటల్ కేర్ హాస్పిటల్ నిర్వాహకులు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. దీంట్లో మన ఏరియా ప్రాంతం ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఉపయోగపెట్టుకోవాలని కోరుతున్నాము. అట్లే ఈ శిబిరం నిర్వహించిన మన ఎస్ఎస్ నోబుల్ కేర్ హాస్పిటల్ doctors Sunku Prasad గారు, అట్లే డాక్టర్ సునీల్ కుమార్ మరియు వెన్నెల డాక్టర్ గారు కి మా బీవీ నగర్ మన ఏరియా ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లే ఇక్కడికి వచ్చినటువంటి ఈ ఏరియా ప్రజలు కానీ మరియు నాయకులు కానీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఇట్లే మనం ఈ హాస్పిటల్ మన ఏరియాలో వచ్చినందువల్ల మనకు చాలా ఉపయోగం ఉంది. దీన్ని డెవలప్ చేసుకొని మన ఏరియాను కూడా డెవలప్ అయ్యేటట్టు మనం ఆశిస్తున్నాం.